జై జీటీఏ, జై జై జీటీఏ. సంగారెడ్డి జిల్లా జీటీఏ సంఘం డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ప్రభుత్వాన్ని ప్రమోషన్స్ మాత్రమే కాకుండా బదిలీలను కూడా చేపట్టవలసిందిగా జీటీఏ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రమోషన్స్ మాత్రమే ఇవ్వడం వల్ల సీనియర్ ఉపాధ్యాయులకు నష్టం వాటిల్లుతుంది, అన్యాయం జరుగుతుంది. వారు ముందుగా అపాయింట్ అయి దూర దూర ప్రాంతాల్లో ఉండి అక్కడే మరలా ఎనిమిది పది సంవత్సరాలు డ్యూటీ చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి కొత్తగా వచ్చిన వారేమో మంచి ప్రదేశాల్లో వాళ్ళు డ్యూటీలు చేస్తూ ఉంటారు. కాబట్టి సీనియర్ ఉపాధ్యాయులకు బదిలీలు చేపట్టిన పిదపనే ప్రమోషన్స్ ఇవ్వవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా అన్ని కేటగిరీలలో మరి ఖాళీలను బదిలీలు మరి ప్రమోషన్స్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రాథమిక స్థాయిలో ఖాళీలు అధికంగా ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది కనుక డిఎస్సి కూడా ప్రకటించి అన్ని స్థాయిల్లో ఏర్పడేటటువంటి ఖాళీలను బదిలీలు, ప్రమోషన్స్ మరియు డిఎస్సి ద్వారా భర్తీ చేసినట్లయితే ప్రాథమిక స్థాయిలో ఉండేటటువంటి పాఠశాలలలో మరి ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిన లక్ష్యాలను నెరవేర్చాలంటే తప్పనిసరిగా అన్ని ఖాళీలు పూర్తయినప్పుడే ఆ లక్ష్యాలను నెరవేరుస్తాం. లేకపోతే లక్ష్యాలను నెరవేర్చడంలో విఫలమవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ విషయంలో ఆలోచన చేసి డిఎస్సి ప్రకటించి బదిలీలతో కూడినటువంటి ప్రమోషన్స్ చేపట్టాలని సంగారెడ్డి జిల్లా జీటీఏ సంఘం డిమాండ్ చేస్తా ఉంది.